ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. ఇవాళ వీడియో వచ్చేసి మా ప్రియాన్ సింగ్కి అసలు రెండేళ్ళు కూడా లేవు సరిగ్గా. తను కలిపిస్తే తనకు తానుగా తింటా అంటాడు. మనం తినిపిస్తా అని బతిమాలినా కూడా నేను తినను, నా చేత్తో నేనే తింటా అని సైగలతో మాట్లాడి తింటాడనమాట. అయితే మా ఇద్దరు పిల్లలు కూడా అంతే, కలిపి ఇచ్చేస్తే చాలు, వాళ్ళది వాళ్ళు ప్రేమగా ఇద్దరు పక్కన కూర్చొని తింటూ ఉంటారు. పిల్లలకి చిన్నగా ఉన్నప్పటి నుంచి అలవాటు చేయాలండి. ఏదైనా సరే, ఏ పనైనా సరే తనకు తానుగా చేసుకోవడం అలా అలవాటు చేస్తే పెద్దగా అయిన తర్వాత కూడా వాళ్ళకు అది అలవాటు అవుతుంది. అదే పిల్లల పని మనం చేస్తే మళ్ళీ మనకు కష్టంగానే ఉంటుంది. ఒకవేళ మనం చేయగలుగుతాం, చేయగలగం. ఒకవేళ చేయకపోయినా పిల్లలు చేసుకునే అంత, ఒకవేళ మనం అందుబాటులో లేకున్నా కూడా పిల్లలు తనకు తాను తన పని తాను చేసుకోగలిగే అంత వాడిని చేయాలి మనం. ఓకే ఫ్రెండ్స్, వీడియో కనుక నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. బాయ్.